Welcome to Volga news. Pakistan మరోసారి తన కుటిల నీతిని బయటపెట్టింది. ఉగ్రవాదులతో మాకు ఎలాంటి సంబంధం లేదు అంటూనే ఉగ్రవాదులకు ఆర్థిక సాయం చేస్తుంది. ఉగ్రవాదులకు pakistan పుట్టినిల్లు, మెట్టినిల్లు, ఆఖరికి బొందలగడ్డ కూడా pakistan అంటే ఎలాంటి అతిశయోక్తి లేదు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారతదేశం pakistan పై ప్రతీకారంగా operation sindoor చేపట్టిన విషయం తెలిసిందే. ఈ operation sindoor భాగంగా pakistan లోని తొమ్మిది ఉగ్ర స్థావరాలపై ఆ భారత జవాన్లు అయితే దాడి చేశారు. ముఖ్యంగా మురిద్గే, బహవల్పూర్ ప్రాంతంలోని లష్కరే తోయిబా, మహమ్మద్ జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరాలపై దాడి చేశారు. ఆ జైషే మహమ్మద్ ఆ ఏదైతే ఉగ్ర స్థావరం ఉన్నదో ఆ ఉగ్ర స్థావరంపై దాడి చేసినప్పుడు most wanted terrorist Masood Azhar Masood Azhar family ఉంటున్న ఆ బిల్డింగ్ పై అయితే దాడి చేశారు. ఆ దాడిలో ఆ మసూద్ అజార్కు సంబంధించిన ఆ కుటుంబ సభ్యులు పది మంది మరణించారు. అలాగే కీలక అనుచరులు ఒక నలుగురు, మొత్తం మసూద్ అజార్కు సంబంధించిన పద్నాలుగు మంది అయితే మరణించారు. ఇందులో మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అయిన యూసఫ్ అజార్ యూసఫ్ అజార్ కూడా ఈ టెర్ర అంటే ఈ ఉగ్రదాడిలోనే మరణించినట్లు తెలిసింది. అయితే యూసఫ్ అజార్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ భారతదేశానికి సంబంధించిన ఒక ప్లేన్ అయితే హైజాక్ చేశాడు. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పుల్వామా దాడికి సంబంధించి ఆ సెల్ఫ్ సూసైడ్ బాంబుకు సంబంధించి కూడా ఆయన ఒక కీలక సూత్రధారిగా ఉన్నారు. అతను ఆ ఉగ్రదాడిలో మరణించడం వెనక నిఘా వర్గాలు అయితే అప్పుడు సంతోషం వ్యక్తం చేశాయి. ఆ తర్వాత ఆ ప్రదేశంలో మసూద్ అజార్ లేకపోవడం వల్ల అతను బతికిపోయాడని చెప్పేసి వార్తలు వచ్చాయి. అయితే మసూద్ అజార్కు సంబంధించిన ఫ్యామిలీ అంటే ఆ ఉగ్ర ఉగ్ర శిబిరంలో ఉంటున్న వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి అయితే బా pakistan సైనికులు, pakistan సైనికాధికారులు వెళ్ళి దాన్ని అధికార లాంఛనాలతో వారి అంత్యక్రియలకైతే హాజరయ్యారు. వారి అంత్యక్రియలను అధికార లాంఛనాలతో జరిపించారు. అప్పట్లో కూడా ఇది ఒక పెద్ద చర్చనీయాంశమైంది. అయినప్పటికీ pakistan pakistan అయితే దానిపై ఎలాంటి స్పందన చేయలేదు. వారు అంటే వాళ్ళంతా తమ పౌరులుగానే భావించింది. అంటే ఆ సైనిక పోరులో వీరమరణం పొందిన వారిలాగా భావించి వాళ్ళకి అధికార లాంఛనాలతో వాళ్ళ అంత్యక్రియలను అయితే జరిపించింది pakistan. ఈ క్రమంలోనే మసూద్ అజార్ ఫ్యామిలీకి అయితే పద్నాలుగు కోట్ల నష్టపరిహారాన్ని ఆ ప్రకటించింది. ఇప్పటికే pakistan ఆ అడుక్క తినే స్టేజ్ లో ఉందని చెప్పేసి India international monitoring fund I M F దగ్గర వన్ బిలియన్ డాలర్లు అయితే ఆ తెచ్చుకుంది. వన్ బిలియన్ డాలర్లు తెచ్చుకొని pakistan పౌరులకు సంబంధించి అభివృద్ధి పనులు లేదంటే ఇతర అభివృద్ధి పనులు చేస్తుందంటే అది కాదు, ఇలాంటి ఉగ్ర ఉగ్రవాదులను పెంచి పోషించడానికైతే ఆ డబ్బులను ఖర్చు చేస్తున్నట్లయితే ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యంగా పద్నాలుగు మంది మరణిస్తే ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున పద్నాలుగు కోట్ల నష్టపరిహారాన్ని అయితే ఇస్తుంది. మరి దీన్ని ప్రపంచ దేశాలు ఎలా చూస్తాయో ఆ అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా ఈ విషయంతో భారత్ ఎప్పటి నుంచో చెప్తున్న విషయం అయితే చాలా స్పష్టంగా క్లియర్ అయిపోయింది. ఏంటంటే pakistan ఉగ్రవాదం అంటే ఉగ్రవాదులు pakistan లు వేరే కాదు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది pakistan. pakistan తన స్వలాభం కోసం ఉగ్రవాదులను ఇలా ఆ పెంచు పెంచి పోషిస్తుందని చెప్పేసి ఎప్పటి నుంచో భారతదేశం అయితే కొన్ని అభియోగాలు, ఆరోపణలు చేస్తూ వస్తుంది. ప్రపంచం అయితే ప్రపంచ దేశాలు అయితే దాన్ని తోసిపుచ్చాయి. కానీ ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ప్రపంచం కూడా, ప్రపంచ దేశాలు కూడా pakistan పై ఒక కన్నేసి ఉంచాలి. ఎందుకంటే pakistan అనేది ఎప్పుడూ ఒక పాము లాంటిది, దానికి ఎవరు పాలు పోసి పెంచినా అది ఖచ్చితంగా కాటేసే పరిస్థితులే ఉంటుందని చెప్పేసి అయితే రాజకీయ నిపుణులు భావిస్తున్నారు. దీనిపై మరి ఆ ప్రపంచ దేశాలు ఎలా స్పందిస్తాయో చూడాలి.